Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. ఎక్కడికైనా ఒకసారి ఊరు వెళ్ళామనుకోండి, అక్కడ మనకు నచ్చిన కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవన్నమాట ఇవన్నీ కూడా. ఫస్ట్ మీకు కవర్లో చూపించాను కదా, అవి వచ్చేసి డ్రై రేగిపళ్ళు అనమాట. చాలా బాగున్నాయి ఇవైతేనే. డ్రై ఫ్రూట్ షాప్స్ ఉంటాయి కదా, అందులో నేను నాకు ఎస్ఆర్ఎంటీ మాల్లో కనిపించింది అనమాట, అవి తెచ్చుకున్నాను. అండ్ ఇవి రెండు హ్యాంగర్స్ అనమాట, గ్రీన్ అండ్ బ్లూ కలర్లో టెర్రాకోటకు సంబంధించి చాలా బాగున్నాయి కదా. ఇవి బెల్స్ అనమాట. ఇవి రెండు హ్యాంగింగ్స్ తెచ్చుకున్నాను. అట్లాగే సిరామిక్ హనీ జార్ అనమాట, బుల్లిది, భలే అందంగా ఉంది కదా క్యూట్గా. సో ఇంకా కనిపించగానే ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కాకినాడ మాల్లో తీసుకున్నవని అనమాట, చాలా వరకు అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు బౌల్ కనిపిస్తుంది కదా, ఇదైతే డీమార్ట్లో అనమాట, మా పాప కోసం తీసుకున్నాను ఇదైతే. ఇంకా నెక్స్ట్ ఇవి కూడా డీమార్ట్లో తీసుకున్నాం అనమాట. గ్లాస్ వాటర్ బాటిల్స్ నాకైతే చాలా బాగా నచ్చినాయి, అందు గురించి అనేసి రెండు గ్లాస్ వాటర్ బాటిల్స్ కూడా తెచ్చేసుకున్నాను. అండ్ రెండు అయితే బాస్కెట్స్ అనమాట, ఒకటేమో ట్రాన్స్పరెంట్, ఇంకోటి పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు బాస్కెట్లో తెచ్చుకున్నాను. అండ్ ఒకటి వచ్చి వచ్చేసి స్ప్రే బాటిల్ అనమాట మా పాప కోసం. అండ్ సో ఇవన్నమాట కాకినాడ వెళ్ళినప్పుడు నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇంక గందరగోళంగా ఉన్న మా ఇంటిని మళ్ళీ దారిలో తేవడానికైతే నాకు రెండు మూడు రోజులైతే పట్టిందండి. సో ఊరు వెళ్ళి వచ్చాక ఈ పనులు చేయాలంటే నిజంగా చాలా ఇరిటేషన్గా అయితే ఉంటుంది కదా. ఊరు వెళ్తే చాలా హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేసేసి బాగానే వచ్చేస్తాం. అక్కడ పని కూడా అసలు ఉండదు కదా మనకైతేను. కానీ మన ఇంటికి వచ్చాకనమాట మనకు బోల్డంత పని మాత్రం చాలా ఉంటుంది తప్పకుండానే. ఇంక ఇక్కడ మీకు కుప్పలు కుప్పలు బట్టలు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఉతికిన బట్టలు, ఉతకాల్సిన బట్టలు, ఐరన్ చేయాల్సిన బట్టలు, అలాగే కొన్ని కొన్ని డోర్ మ్యాట్స్, ఇవన్నీనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఒక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టేసి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత అవి రెడీగా ఉన్నాయి. ఇంకా మా వారైతే రెండు ట్రిప్పులు వాషింగ్ మిషన్ వేశారన్నమాట, ఆ బట్టలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టేసాను అనమాట. అట్లా కింద ఉన్నాయి కూడా మొత్తం అన్నీ కూడా ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలు అనమాట మా వారివి. ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ కూడా మళ్ళీ వాష్ చేయవలసిన బట్టలు అనమాట. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఒక నాలుగైదు రోజులు మాత్రం ట్రిప్కి ఒక వాష్ అయితే అవుతానే ఉందన్నమాట. మార్నింగ్ అయితే ఎండ గట్టిగానే ఉంటుందండి, నైట్లో మాత్రం ఒకసారి బాగా గట్టిగా ఉతికేసి వెళ్ళిపోతుందన్నమాట వర్షం. కాబట్టి బట్టల గురించి అనేది భయం అనేది లేదనమాట. నేనేం చేస్తున్నానంటే ఈవినింగ్ మిషన్లో వేసేస్తున్నాను బట్టలన్నీ, మంచిగా వాష్ చేసేసి ఉంచేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేస్తున్నాను, ఇంకా లేట్ చేయకుండా ఎండ రాగానే బట్టలన్నీ కూడా మేడపైన ఆరబెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో దీనివల్ల ఎండ వల్ల భలే ఆరిపోతున్నాయి అనమాట బట్టలన్నీ కూడాను. ఇప్పుడు కూడా ఒక వాష్ బట్టలు అయితే అయిపోయినాయండి, పైన ఎండలో ఆరుతూ ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు బ్రేక్ తీసేసుకున్నాను చక్కగా మంచిగా. మార్నింగ్ అయితే టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇక్కడ కాఫీ తెచ్చేసుకున్నాను అనమాట. అట్లాగే హెయిర్కి అయితే మంచిగా ఆయిల్ పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఆముదం అలాగే కొబ్బరి నూనె అనమాట. ఈ రెండు కూడా కావాల్సినంత నా హెయిర్ కావాల్సిన క్వాంటిటీ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇదిగో హాల్లోకి వచ్చేసానండి. టీవీ అయితే పెట్టేసుకుని మంచిగా రిలాక్స్ అవుతూ ఓ పక్క కాఫీ తాగుతూ ఇంకా మంచి హెయిర్కి అయితే ఆయిలింగ్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంట్లో లేకపోయేటప్పటికి ఇల్లంతా కూడా డస్ట్ బాగా ఉందనమాట. ఒక పది రోజులు ఇంట్లో లేకపోయేటప్పటికి ఎంత డస్ట్ ఉందో మా ఇంటి చుట్టూరు కూడాని. కాబట్టి ఇంటికి రాగానే సామాన్లు ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసేసేటప్పటికి చాలా టైం పట్టింది. ముఖ్యంగా బట్టలు అయితే రోజు వాష్ చొప్పున అవుతూనే ఉన్నాయన్నమాట వచ్చినప్పటి నుంచి కూడాను. ఇంటికి వచ్చేటప్పటికి ఉండి ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఉన్నాయన్నమాట. మా వారంటారా వర్క్ ప్రెషర్ వారా ఏం పట్టించుకోరు, ఎక్కడ అక్కడ ఉన్నాయన్నమాట. నెమ్మదిగా అన్నీ కూడా క్లీనింగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను నేను. ఇంకా చూసారు కదా కిచెన్లోనమాట, ముఖ్యంగా ఈ కిచెన్ స్టవ్ చూసారు, ఇవన్నీ కూడా మా వారు మార్నింగ్ మ్యూస్లీ కలుపుకునేటప్పుడు పాలన్నీ కూడా ప్రతిరోజు చక్కగా ఇట్లా పొంగించారన్నమాట. స్టవ్ అంతా కూడా ఎంత అందంగా తయారు చేశారు. ఎంతైనా మనం ఇంటిని చూసుకోవడం వేరు, అలాగే హెల్పర్ ఉన్నారు లేదంటే హస్బెండ్ చూసుకుంటారు అనుకోవడం కూడా వేరండి. మనం మన ఇంటిని ఎంతో జాగ్రత్తగా ప్రతి పాయింట్ కూడా అబ్జర్వ్ చేస్తూ నీట్గా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎంతైనా మన పని మనదే కదా. దాని గురించి ఒకరి వర్క్ ఎలా ఉందని చెప్పేసి ఒకరికి వర్క్ రాదు కదా అని చెప్పేసి వాళ్ళని తిట్టుకోవడం వాళ్ళు మనకు వచ్చేది కూడా ఏమీ లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకా మార్నింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందు రోజు మేము తీసుకున్నాను కదా, ఇంకా మునక్కాయలు టమాటాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ మునక్కాయ టమాటా ఈరోజు కర్రీ వచ్చేసి చేసేసుకుంటున్నాను నేను. ఇంకా మా వారు నేను ఉన్నాం కదా, ఇద్దరికైనా సరే వంట చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక పక్కన వంట ఇట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఇంకో పక్కన అయితే ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. స్కూల్ లేదు, మా పాప లేదు కాబట్టి ఏ టెన్షన్ అయితే లేదనమాట. ఒక్కొక్కటిగా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వస్తూ వస్తూ డ్యూటీ నుంచి మా వారైతే ఇదిగో బంగినపల్లి అలాగే రసాల మామిడిపల్లి అయితే తీసుకొచ్చేసారండి. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా, తినడానికైతే అస్సలు పనిచేయలేదన్నమాట కాయలు. రెండు రోజుల్లోనే కాయలు మచ్చలు రావడం, అట్లాగే మా కుళ్ళిపోవడం, లోపల పురుగులు ఉండడం ఇలా ఉన్నాయన్నమాట కాయలన్నీ కూడాను. వాటికి మందులు పెట్టి పండించేస్తున్నారే కానీ వాటిలో రుచి కానీ టే అస్సలు ఏమీ ఉండట్లేదు అనమాట. కాయలు కూడా పాడైపోతున్నాయి, రెండు మూడు రోజుల మించి ఉండట్లేదు అనమాట కాయలు కూడాను. చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి కాయలు కదా, కానీ డబ్బులు అయితే శుద్ధ దండగా అనిపించింది అనమాట. కాయలు కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ కూడా పోతుందండి మామిడి పళ్ళ వల్ల, వాళ్ళు చేసే పనుల వల్ల అయితేను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా పనిలో పని ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ చేసేసుకుందాం అని చెప్పేసి అనిపించింది అనమాట నాకు. అసలు నేను ఏంటంటే ఊరికి వెళ్ళకముందే నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేసుకోవాలి, కాస్తంత బతికించేసి ఇంకా ఊరి నుంచి వద్దామని చెప్పి వచ్చిన తర్వాత చేసుకుందాం అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ఇట్లా పోస్ట్ పోన్ చేసేసుకున్నాను. ఇంకెలాగే ఈరోజు టైం దొరికింది కదా అని చెప్పేసి ఇప్పుడైతే క్లీనింగ్ అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఏమీ లేదంటే ఫ్రిడ్జ్ మొత్తం కాదనమాట, కొన్ని కొన్ని షెల్ఫ్స్ మాత్రమే క్లీనింగ్ చేయవలసినవి ఉన్నాయి. ఇంకా అట్లాగే కింద ఫ్రూట్ బాస్కెట్ ఇంకా వెజిటేబుల్ బాస్కెట్ రెండు కూడా పాడే కాస్తంత మెస్ అయిపోతే ఆ రెండు కూడా కడిగేసి బయట ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఇదిగో ఇదేనమాట పైన పార్ట్ అనమాట ఫ్రిడ్జ్లోని.
షెల్ఫ్ల దగ్గర ఈ సైడ్ అయితే పై పైన తుడిచేసి పెట్టేస్తే సరిపోతుంది అనమాట. కింద చూసారా బాగా ఇదేనమాట డస్ట్ అయిపోయింది. ఒక క్లాత్ అయితే తీసుకుని మంచిగా వాటర్తో స్క్వీజ్ చేసేసి ఇట్లాగనమాట మొత్తం అంతా కూడా తుడుచుకుని వచ్చేసాను. ఎప్పటికప్పుడు ఎక్కడైతే మనకు మెస్ అవుతుందో, ఎప్పుడైతే మనకి చిరాకుగా కనిపిస్తుందో ఆ ప్లేస్లో ఇట్లా క్లీనింగ్ చేసుకుని వచ్చేసామంటే ఎప్పటికప్పుడు కూడా ఫ్రిడ్జ్ కానీ కిచెన్లో కానీ మన ఇంట్లో కానీ ఏదైనా సరే నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ కింద షెల్ఫ్స్ ఏమీ కూడా తెలియదనమాట, అవి ఏమి కూడా డస్ట్ ఉండదు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా తీసేవి వాడేవి అయితే ఈ రెండు షెల్ఫ్స్ అనమాట ఎక్కువగా నేను. సో అవి రెండు అనమాట కాస్తంత డస్ట్ అయితే ఎక్కువైపోయింది. లిక్విడ్ కానీ ఇవి కూడా ఏమీ పెట్టలేదు, ఓన్లీ ఒక క్లాత్ మాత్రమే వాటిలో తడిపేసి ఇట్లా క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇలాగ ప్రాపర్గా ఎక్కడ ఉండాల్సినవి అక్కడ పెట్టడానికి సామాన్లు అన్నీ కూడా చాలా టైం పెట్టిందనమాట. ఓపికగా అన్నీ కూడా సెట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా ఆఖరిగా మన ఇంటికి మనం రావాల్సిందే, మన పనులు మనం చేసుకోవాల్సిందే అనమాట కన్క్లూజన్ అయితేను. ఇంకా ఇక్కడ మీకు ఈ గ్లాసు షెల్ఫ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదైతే ట్రాన్స్పరెంట్ పేపర్ అనమాట. ఇది తెలిసిందే కదా మీకు, ఒక రోల్ అనేది ఉంటూ ఉంటుంది కదా, ఆ రోల్ అనేది దగ్గర పెట్టుకుంటూ ఉంటాను. నిజంగా చాలా సేవ్ అవుతుంది నాకైతేను దీనివల్ల. చక్కగా ఎప్పటికప్పుడు డస్ట్ కనిపిస్తే నేను వెంటనే కవర్ తీసేసి మళ్ళీ వేరే కవర్ వేసేసుకుంటూ ఉంటాను అనమాట ఈ షెల్ఫ్స్కి అయితేను. సో అందువల్ల ఎప్పుడు కూడా వాష్ చేయాల్సిన పని అనేది ఉండదు మనకి ఎప్పుడో కానీ. సో చూసారు కదా ఈ విధంగా అనమాట ఫ్రిడ్జ్ అంతా కూడా సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ ఎగ్ షెల్ఫ్ ఆ పైన పచ్చళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ రెండు షెల్ఫ్లు కూడా ఎప్పుడు కూడా బయటికి తీయను నేను. ఇవన్నీ కూడా పచ్చళ్ళు, పొళ్ళు, కొన్ని కొన్ని మసాలాలు ఇవన్నీ కూడా స్టోర్ చేసేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అవి తప్ప మిగతావన్నీ కూడా క్లీనింగ్ చేసుకుంటూ వచ్చేసాను. సైడ్ డోర్ కూడా అంతా కూడా పై పైన క్లీనింగ్ అయిపోయింది కదా. సో ఇదనమాట మొత్తానికి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే ఈ విధంగా ఈరోజు కుదిరిపోయింది, అయిపోయింది కూడా పని అయితేను. ఇంకా తర్వాత అరేంజ్ చేయాల్సిన బట్టలన్నీ కూడా ఇట్లా సంచిలో పెట్టేసి ఇంకా బయటకైతే తీసుకెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఇస్త్రీ చేయవలసిన ఆయన అయితే వచ్చేసారనమాట. ఇంకా ఆయన వచ్చి ఇంకా బట్టలన్నీ కూడా తీసుకువెళ్ళిపోతున్నారు. ఇప్పుడు హ్యాపీగా అనమాట. సగం బట్టలు ఇలా ఐరన్కి ఇచ్చేస్తే ఇంట్లో బట్టలు అయితే తగ్గుతాయి కదా. నేను ఊర్లో ఉండిపోవడం వల్లనండి ఎక్కువ ఇక్కడైతే ఇన్ని బట్టలు ఎక్కువైపోయినాయి అనమాట. అలా ఎప్పుడెప్పుడు ఇంటిని క్లీనింగ్ చేసుకోవాలా అని చెప్పేసి నాకైతే సరిగ్గా నిద్ర కూడా పట్టలేదనమాట. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఎందుకు ఊరు వెళ్ళానా అని కూడా ఒక పక్క బాధ వచ్చేసింది అనమాట. ఇంట్లో మెస్ అంతా సర్దేద్దాం అని చెప్పేసి ఇంకా ఇలా స్టార్ట్ చేశాను అనమాట వర్క్ అయితేను. మన ఆడవాళ్ళం ఒక పని అయితే అనుకుంటాం కానీ ఎన్ని పనులు చేసుకుంటాం కదా, మన మనసు కూడా ఒప్పుకోదులేండి అలా ఎంత పని ఇంట్లో ఉంటే. కాబట్టి అలా వర్క్ అనేది మొదలుపెట్టి ఇలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇంక ఈరోజు వచ్చేసి మ్యారేజ్ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి, అందు గురించి అనమాట. మీకు ఇది నేనైతే షార్ట్లో కూడా పెట్టాను, ఒకసారి చూసారా లేదో చెక్ చేసేయండి. ఇంక ఇంట్లో నేనైతే టిఫిన్ కోసం పప్పులు నానబెట్టడం కానీ, గ్రోసరీ తెచ్చుకోవడం, వెజ్జెస్ తెచ్చుకోవడం ఇలాంటివి ఏమీ చేయలేదనమాట. ఎందుకంటే నేను ఇంట్లో ఉండేది వన్ వీక్ మాత్రమేనండి. మళ్ళీ బ్యాక్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. మా పాపను కూడా వాళ్ళ అత్త వాళ్ళ నుంచి అయితే తీసుకొచ్చి నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను అనమాట. పిల్లలు స్కూల్ అయితే స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ బ్యాక్ టు రొటీన్లోకి వచ్చేయాలి, ఇంకా తప్పదు కదా.
సో ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. అలాగే ఫంక్షన్ వచ్చేసి మ్యారేజ్ ఫంక్షన్ వచ్చేసి మా ఇంటి దగ్గరేనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫంక్షన్ హాల్ వచ్చేసి. ఇంకా ఫంక్షన్ అయితే మా పాప వాళ్ళ స్కూల్ మిస్ అనమాట. ఆవిడ కూడా మా ఏరియాలోనే ఉంటుంది కాబట్టి సరదాగా మా ఇంటి దగ్గర అందరం కూడా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా అలాగ అందరూ కలిసి చక్కగా భోజనం చేసేసాం. ఇంకా మా పాప లేదనమాట, అదే అడుగుతున్నారు అక్కడ అందరూ కూడా మా పాప గురించి. అలాగే మ్యారేజ్ అయితే కాసేపు ఎంజాయ్ చేసాం. అట్లాగే ఇలా పెళ్లి భోజనం అయితే చేసేసిన తర్వాత ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇది ఈ రోజులాగా మీ అందరికీ నచ్చిందా? మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తా.